హబక్కూకు 2వ అధ్యాయము గత వారంలో 14వ వచనం వరకు ధ్యానించుకున్నాం. ఇప్పుడు 15 నుండి 20 వచనం వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. 15వ వచనంలో తన పొరుగు వారి మానమును చూడవలనని ఘోరమైన ఉగ్రతను కలిపి వారికి త్రాగనిచ్చి వారిని మత్తులుగా చేయి వారికి శ్రమ. ఈ పాపము ఇశ్రాయేల్లో కూడా జరుగుతుంది. ఈ పాపము అన్ని జనుల్లో కూడా జరుగుతుంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా కొత్త నిబంధనలో చెప్పాడు. మత్తయి సువార్త 5:28లో ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు తన హృదయమందు ఆమెతో వ్యభిచరించెను అని మాట ఉంటుంది. అయితే ఇక్కడ చూపులే తలంపులే అపవిత్రపరుస్తుంది హృదయాన్ని. దేవుడు దాన్ని కూడా అంగీకరించడు కొత్త నిబంధనలు. పాత నిబంధనలో చేస్తే, కొత్త నిబంధనలో చూస్తే ఈ ఘోరమైన పాపం సామాన్యమైన వారు కాదు, కానీ మనందరికీ తెలిసిన పెద్ద భక్తుడే ఈ పొరపాటు చేశాడు. ఏ పొరపాటు? తన పొరుగు వారి మానమును చూడవలనని ఘోరమైన ఉగ్రతను కలిపి వారికి త్రాగనిచ్చి వారిని మత్తులుగా చేయ వారికి శ్రమ. కాబట్టి మానం అంటే వారిని నగ్నముగా చూడటం. కాబట్టి అట్లా దావీదు రాజు ఏం చేశాడండి? మిద్దెక్కి చూశాడు, ఆ స్త్రీని చూశాడు, తనతో వ్యభిచారం చేశాడు. గర్భవతి అయినప్పుడు తన భర్త ఎంతో మంచివాడు కాబట్టి తన్ని పిలిపించి త్రాగించి నీ భార్యతో ఉండు, ఇంట్లో వెళ్ళంటే తాను ఒప్పుకోలేదు. అక్కడ యుద్ధం జరుగుతుంటే నేను ఇక్కడ వచ్చి నా భార్యతో నేను సుఖించాలని ఒప్పుకోలేదు. తర్వాత తిరిగి ఒక పత్రిక రాసి యోవాబు సైన్యాధిపతికి సైన్యానికి పంపించేసి అతన్ని యుద్ధంలో ముందు పెట్టి చనిపోయేలా చూడని రాశాడు. ఇటువంటి కపటము, ఇటువంటి మాయా తంత్రాలన్నింటినీ కూడా దావీదు వంటి భక్తుడు చేయటం వచ్చింది. ఎప్పుడైతే శరీరానుసారంగా మారిపోయాడో, ఎప్పుడైతే మొదటి పాపం చేశాడో అది హత్యకు కూడా దారితీసింది. ఈ యొక్క కపట ఆలోచనలు, ఇటువంటి యుక్తులు అన్నీ కూడా చేసి దావీదు ఎంతో గొప్ప ఘోర పాపాన్ని ఒడిగట్టుకున్నాడు. తర్వాత దాని శ్రమ వచ్చింది. దేవుడు క్షమించినప్పటికీ కూడా తన ఇంటి వారందరి మీదకి కూడా అవమానం వచ్చింది. తన భార్యలను, ఉపపత్నుల్ని తన కొడుకే చెరిపాడు. ఎంతో విపరీతమైన శ్రమ వచ్చింది. తర్వాత అటువంటి వారికి శ్రమ అని బైబిల్ రాస్తుంది. కాబట్టి భక్తి జీవితం అంటే భక్తి జీవితం అంటే ఇటువంటి జరగకుండా చూడాలి. సో మొట్టమొదటిగా ఏంటంటే ఆత్మీయ జీవితంలో కామ క్రోధ అనేది ఉంటుంది. ఈవెన్ లోకంలో కూడా అర్షడ్ వర్గాలు అంటారు. కాబట్టి ఈ 6 అపవిత్రమైన లక్షణాలు ప్రతి మానవుడు కలిగి ఉంటాడు. సో ఇప్పుడు ఆత్మీయ జీవితంలో యేసుప్రభుని అంగీకరించి పాపక్షమాపణ పొందాం, నూతన హృదయం పొందాం, నూతన స్వభావాన్ని పొందాం, పరిశుద్ధాత్మను పొందాం, పరిశుద్ధపరచబడ్డాం. తిరిగి వీటి ద్వారా అపవిత్రపరచబడతాం. అయినా దావీదు కూడా అట్లా చేశాడు, పశ్చాత్తాపడ్డాడు. దానికి బదులుగా కీర్తన 51 రాశాడు. అదంతా మనకు తెలిసిందే. ఎంతగా పశ్చాత్తాపడ్డాడు, దేవుడు ఎలా కనికరించాడు, ఈ విషయాలన్నీ తర్వాత కళ్ళు తెరవబడ్డాయి, తనకి గ్రహింపు అనేది వచ్చింది. నేను పాపంలో పుట్టినవాడిని, పాపంలోనే నా తల్లి నన్ను గర్భంలో ధరించను అని, అందుకనే నాకు ఈ స్వభావం ఉంది. నేను నీ యెడల భయభక్తులు కలిగి ఉన్నప్పటికీ, నీ హృదయానుసారిని అయినప్పటికీ, సౌలు ప్లేస్లో స్థానంలో నన్ను నీవు ఏర్పరచుకున్నప్పటికీ కూడా, సో ఇటువంటి ఘోర పాపాన్ని తాను చేశానని ఒప్పుకున్నాడు. ఆ కారణం చేత క్షమించబడ్డాడు. అయితే తాను చేసిన ఇటువంటి పొరపాటు మళ్ళీ చేయలేదు. భక్తులందరూ కూడా మహాభక్తులు ఎలాగయ్యారంటే, వారు కూడా అందరూ పాపం చేశారు, తప్పులు చేశారు. బట్ దేవుడు హెచ్చరించినప్పుడు, దానికి తగిన శిక్ష వారికి విధించినప్పుడు, వారు మారు మనసు పొందినప్పుడు మరలా దాని జోలికి పోలేదు. మారు మనసుకు తగిన ఫలం అంటే ఇది ఏంటంటే, మారు మనసు పొందిన తర్వాత దేన్నైతే విడిచిపెట్టామో, ఏ తప్పుని, ఏ పాపాన్ని, ఏ అపవిత్ర క్రియని మనం విడిచిపెట్టామో తిరిగి దాని జోలికి వెళ్ళకుంటే మారు మనసుకు తగిన ఫలము ఫలించుటంటే. చాలామంది ఆత్మఫలము అంటారు. ఆత్మఫలం వేరు, తర్వాత మారు మనసుకు తగిన ఫలము వేరు, ఫలాలు వేరు. దేన్నైతే ఒప్పుకొని విడిచిపెట్టాం దాని జోలికి పోకూడదు. ఈ దావీదు రాజు కూడా ఇటువంటి ఘోర పాపం చేసినప్పుడు తిరిగి దాని జోలికి పోలేదన్నమాట. అమాయకుడైన మంచి సైనికుడిని కూడా, ఇశ్రాయేలు సైనికుడిని కూడా తాను చంపేశాడనమాట, బెర్షెబా భర్త ఊరియాను. సో ఇటువంటి వారికి శ్రమ అని ఉంటుంది. ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారము మనము మోహపు చూపు చూడటం కానీ, స్త్రీలు కానీ పురుషులు కానీ, లేకపోతే నీ సహోదరుని కానీ ఎవరినైనా మనం ద్వేషించినప్పుడు, వారిని పగబట్టినప్పుడు వారి మీద అది కూడా నరహత్య కింద మొదటి యోహాను 3వ అధ్యాయంలో మనం చూస్తాం 20వ వచనంలో. కాబట్టి వీటి విషయంలో ఇప్పుడు కొత్త నిబంధన ఏంటంటే, చేస్తే కాదు కానీ చేయట్లేదు కాబట్టి నేను ఎటువంటి నరహత్య చేయలేదు, ఎటువంటి వ్యభిచారం చేయలేదు అంటారు. అలా కాకుండా మన తలంపులు ఎలా ఉన్నాయి, హృదయంలో ఎవరున్నారనే చూసుకోవాలి. కాబట్టి ఉదయంలో మన పరిశుద్ధాత్ముడు ఉన్నాడు కనుక వేరే అపవిత్రమైనది ఏది కూడా దాంట్లో చేర్చుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. పొరపాటు జరిగినప్పుడు ఒప్పుకొని విడిచిపెట్టాలి, నిజంగా పశ్చాత్తాపడాలి, తిరిగి దాని జోలికి పోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. లేనట్లయితే ఇప్పుడు ఏమవుతుంది, దేవుని బిడ్డలుగా మనం తప్పు చేసామనుకో ఏమవుతుంది అంటే సంబంధం పోదు. దేవునితో సంబంధం, యేసుప్రభుని అంగీకరించాం, దేవుని పిల్లలమయ్యాం, దేవుని రాజ్యానికి వారసులమయ్యాం, అది సంబంధం. సహవాసం ఏంటంటే తప్పిపోయిన కుమారుడు లోకంలోకి వెళ్ళిపోయాడు, సంబంధం ఉంది కానీ సహవాసం పోయింది. అందుకని అక్కడికి వెళ్ళి చెడిపోయిన తర్వాత తండ్రిని గుర్తు చేసుకున్నాడు, ఇంకెవరు చేర్చుకునే పరిస్థితుల్లో లేరు. కాబట్టి ఆ సంబంధం అయితే ఉంది కానీ సహవాసం పోయింది. ఎందుకంటే తనకు విరోధంగా ప్రవర్తించాడు కాబట్టి చెప్పిన లేదు, తన తండ్రి ఆస్తిని పట్టుకుపోయాడు, అంత పాడు చేశాడు. ఎప్పుడైతే మారు మనసు పొందాడు, అక్కడ బుద్ధి వచ్చినప్పుడు, పతనాల ద్వారా పాఠాలు నేర్చుకున్నప్పుడు పశ్చాత్తాపడ్డాడు. ఆ పశ్చాత్తాపం తిరిగి తీసుకొచ్చింది. వచ్చిన వెంటనే తండ్రి చూసిన వెంటనే తన తండ్రి నీకు విరోధంగా, పరలోకానికి విరోధంగా నేను పాపము చేసి తిని అని నిజంగా పశ్చాత్తాపడ్డాడు. తండ్రి క్షమించి లోపలికి చేర్చుకున్నాడు. అంటే ఈ తండ్రి దేవునికి సాదృశ్యంగా, క్రీస్తుకు సాదృశ్యంగా, తప్పిపోయిన కుమారుడు మనందరికీ సాదృశ్యంగా ఉన్నాడు. ఈవెన్ దావీదుకు కూడా సాదృశ్యంగా ఉన్నాడు. సో అలాగా రావాలి, నిజమైన పశ్చాత్తాపం కలిగి ఉండాలి. వచ్చిన తర్వాత తాను తిరిగి మళ్ళీ లోకం వైపు చూడలేదు, చాలా జాగ్రత్తగా ఉంటూ వచ్చాడు. అంటే మారు మనసుకు తగిన ఫలం ఫలిస్తూ వచ్చాడు అన్నమాట. కనుక మనం కూడా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే సహవాసం పోతుంది. మనం శరీరానుసారమైన అపవిత్ర హృదయాన్ని అపవిత్రపరిచే క్రియలు చేసినప్పుడు సహవాసం పోతుంది. దాని అర్థం ఏంటంటే దావీదే అంటాడు, దేవా నా హృదయంలో పాపమును లక్ష్యము చేసిన యెడల నీవు నా మనవి వినకపోదు. తెలుసా? 66:18 ఉంటుంది కీర్తనలో.
నా హృదయములో
నా హృదయంలో
నేను పాపమును లక్ష్యము చేసిన యెడల
చేసిన యెడల
ప్రభు నా మనవి వినకపోవును.
వినకపోవును. అంటే ఇది సహవాసం పోయింది, సంబంధం పోలేదు. ఎందుకంటే ఇది ఈ అపవిత్రత అనేది అడ్డుగా వచ్చేసింది అన్నమాట. అనేక మంది క్రైస్తవులమే దేవుని బిడ్డలమే అంటారు. అపవిత్రతను బట్టి వారు మర దేవుని దగ్గరికి వెళ్లకుండా ఉంటుంది. హృదయశుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. దేవుని తర్వాత చూస్తాం, ముందైతే మన ప్రార్థనలో దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే హృదయంలో అపవిత్రత అనేది అపవిత్రత ఏం చేస్తుంది? సహవాసాన్ని పాడు చేస్తుంది. ఓకే, అవిశ్వాసం ఏం చేస్తుంది? సంబంధాన్ని పాడు చేస్తుంది. విశ్వాసము ద్వారా దేవుని పిల్లలమయ్యాం, తర్వాత క్షమాపణ ద్వారా దేవునితో సహవాసం వచ్చింది. మళ్ళీ ఏ ఏ విషయాల్లో మనం పొరపాట్లు చేశామో, అపవిత్రులమయ్యామో, అప్పుడు సహవాసం పోతుంది. సహవాసం, నా కొడుకు నా మీద తిరుగుబాటు చేస్తే నేను నా కొడుకే, వాడు కూడా మా డాడీ పేరు అది అంటాను, నా కొడుకు అంటాను, కానీ నాకు విరోధంగా ఉన్నాడు, నాకు దూరం అయిపోయాడు కాబట్టి వాడికి నాకు సంబంధం లేదు. వాడు తిరిగి పశ్చాత్తాపడి సమకూర్చబడే వరకు ఏదైనా సహాయం అడిగితే నేను చేయను. అలాగే దేవుడు కూడా మనం తప్పులు చేసిన తర్వాత ఏదైనా సహాయం చేయమంటే సరి చేసుకోవాలన్నమాట. సో అలాగనే ప్రతి వారు కూడా ఎలాంటి పొరపాట్లు చేసాం, బిగినింగ్ నుంచి మన పిలుపు ఏంటి, తర్వాత మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, చేసేదంతా కూడా దేవునికి ఇష్టమైన క్రియలు చేస్తున్నామా, అయిష్టమైన క్రియలు చేస్తున్నామా. సో ఈ విషయాలన్నీ కూడా గ్రహించి చాలా జాగ్రత్తగా దేవునితో కాపాడుకోవాల్సింది సంబంధం ఒకటి కాపాడుకోవాలి విశ్వాసం ద్వారా. రెండోది పవిత్రత కలిగి సహవాసాన్ని కూడా కాపాడుకోవాలి. అటువంటి వారి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు అన్నమాట. అదే సంఘం అంటే ఆ రీతిగానే మీకు బోధింపబడుతుంది. బోధించే వారు కూడా ఆ ప్రకారమే ప్రవర్తించాలి. లేకపోతే వేషధారణ అవుతుంది అనమాట. చెప్పేదొకటి చేసేదొకటి అయితే వేషధారణ అవుతుంది. ఇక్కడ చూసినప్పుడు సో వ్యభిచారం విషయంలో కానీ ఆ విధంలో వారికి శ్రమ అని ఉంది. 16వ వచనం, ఘనతకు మారుగా అవమానముతో నిండి ఉన్నావు, నీవును త్రాగి నీ మానమును కనపరుచుకుందువు. యెహోవా కుడి చేతిలోని పాత్ర నీకు ఇయ్యబడును, అవమానకరమైన వనము నీ ఘనత మీద పడును. ఘనతకు మారుగా. ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత, యేసు ప్రభువుని నమ్ముకున్న తర్వాత, పాప క్షమాపణ పొందిన తర్వాత మనం ఘనతకి పిలువబడ్డాం. సో దేవుడు మనల్ని ఘనులుగా ఎంచుతున్నాడు. దేవుడు ఘనమైన వాడు. సో మనం కూడా దేవుడు పవిత్రపరచబడిన వారిని కూడా ఘనపరుస్తాడు అన్నమాట. అందుకనే నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచదు. ఎక్కడుంది? మొదటి సమూయేలు 2:30లో ఉంటుంది, తీనవసరం లేదు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచను, నన్ను తృణీకరించు వారు తృణీకారము పొందుదురు.
అట్లా మనం ఘనత కొరకు పిలువబడ్డాం కనుక మన శరీరాలని, మన మనసుల్ని, మన పెదవుల్ని, మన హృదయాన్ని సో మనం ఏం చేయాలండి, ఘనంగా ఉండేలాగానే చూసుకోవాలి. లేక దేవుడు ఘనపరిచే రీతిగా మనం చూసుకోవాలన్నమాట. అదే కొన్ని ఇళ్లల్లో తిమోతికి పౌలు రాస్తే ఏమంటాడు, కొన్ని ఇళ్లల్లో మట్టి పాత్రలు ఉంటాయి, తర్వాత విలువైన పాత్రలు కూడా, ఘనమైన పాత్రలు కూడా ఉంటాయి. బంగారము వెండి పాత్రలకు విలువిస్తారు, వాటిని మంచిగా సోటేజ్లో పెట్టుకుంటారు. అదే మట్టితో చేసిన కుండ పాత్రలను ఎక్కడ పెట్టుకుంటారు, అది పెద్ద లెక్క చేయరు అన్నమాట. సో మనల్ని కూడా దేవుడు ఆ రీతిగా పిలుచుకున్నాడు కాబట్టి, ఈ ఘటాలని పవిత్రపరిచాడు కాబట్టి, దీంట్లో మహిమైశ్వర్యాన్ని పెట్టాడు కాబట్టి, పరిశుద్ధాత్మను పెట్టాడు, మన ఆత్మను బ్రతికించాడు, మన హృదయాన్ని పవిత్రపరిచాడు. సో ఈ ఘనతను, పవిత్రత నొందిన ఈ ఘనతను మనం కాపాడుకునేవారుగా ఉండాలి. లేకపోతే ఏమవుతుంది అంటే శ్రమ అని ఉందంతే. కాబట్టి శ్రమ ఎవరికి కూడా ఇష్టం ఉండదు కనుక జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 17వ వచనంలో, లెబనోనునకు నీవు చేసిన బలాత్కారము నీ మీదకే వచ్చును, పశువులను బెదిరించిన బెదురు నీ మీదనే పడును, దేశములకును పట్టణములకును వాటిలోని నివాసులకును నీవు చేసిన నరహత్యను బట్టి జరిగిన బలాత్కారమును బట్టి ఇది సంభవించును. కాబట్టి లెబనోనుకు చేసిన బలాత్కారం నీ మీదకే వచ్చు. ఏ పంట విత్తుతామో ఆ పంటే వస్తుంది. నేను ఇతరులను బాధిస్తే ఆ బాధ తిరిగి నా మీదకి వస్తుంది. సో అట్లా ఇతరులు బాధించటం కూడా, బలాత్కారం చేయటం కూడా దేవుడు ఒప్పుకోడు. అంటే పైకి అంతా బాగానే ఉంటాం కానీ కొన్నిసార్లు ఎవరొకరిని ఏదో రకంగా బలాత్కారం చేస్తూనే ఉంటాం, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు. సో ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ లేదు బాగానే ఉంటున్నా మంచిది. సో దేవుని వాక్యాన్ని విన్నప్పుడు దాన్ని కొనసాగించి బలాత్కారం లేకుండా, అన్యాయం చేయకుండా జాగ్రత్తగా ఉండాలని వాక్యం చేత బోధింపబడుతున్నాం. 18వ వచనము, చెక్కడపు పనివాడు విగ్రహమును చెక్కుట వలన ప్రయోజనం ఏంటి? తర్వాత విగ్రహాన్ని పూజించడం కాదు కానీ విగ్రహాన్ని తయారు చేయటం, విగ్రహాన్ని మొట్టమొదటిగా తయారు చేయటం. తయారు చేసి పనివాడు మోగబొమ్మను చేసి తాను రూపించిన దాన్ని యందు నమ్మిక ఉంచటం వలన ప్రయోజనమేమి? అబద్ధములు బోధించు పోత విగ్రహములు యందు నమ్మిక ఉంచటం వలన ప్రయోజనమేమి? ప్రయోజనము లేని దానికి పోతాం. ఇప్పుడు కొత్త నిబంధన ప్రకారం పాత నిబంధనలో ప్రత్యక్షమైన విగ్రహాలు ఉన్నాయి, కొత్త నిబంధనలో పరోక్షమైన విగ్రహాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మీటింగ్ ఉంది, ఇక్కడ ప్రార్థన కూడుకుంది, నేను వదిలేసి దేని దగ్గరికి వెళ్తాం, లేదంటే ఏ పని దగ్గరికి వెళ్తాం, లేకపోతే అది అవాయిడ్ చేయొచ్చు. అదే కొంతమంది ఉద్యోగాలు చేశారు, వారి గురించి మనం చెప్పలేము, వారు వెళ్ళాలి, ఎందుకంటే జీవనోపాధి కూడా సంపాదించుకోవాలి. మిగిలిన వారు ఖాళీగానే ఉంటారు, కానీ ఏ మంచానికో కొంచానికో పరిమితమై ఉంటారు. కొంచెం అంటే బిజినెస్కో ఏ పనికో, లేకపోతే మంచం అంటే రెస్ట్కో పరిమితమై ఉంటారు. సో అది వాళ్ళకి విగ్రహం అన్నమాట. కాబట్టి కొత్త నిబంధనలో సో దేవుని విషయాల్ని, ఆత్మీయ విషయాల్ని నిర్లక్ష్య పెట్టేది ఏదైతే అడ్డుగా ఉంటుందో అదే విగ్రహం అన్నమాట. కాబట్టి అలా కూడా దేవుడు మన ప్రార్థన ఆలకించకుండా ఉంటాడు చాలాసార్లు. కనుక మనం ఈ విషయాలన్నింటిలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇశ్రాయేలు కూడా వారు జీవం గల దేవుని విడిచిపెట్టి ఈ విగ్రహాల వైపు వెళ్ళిపోతూ వచ్చారు, అన్యజనుల ఆచారాల వైపు వెళ్ళిపోతూ వచ్చారు. చూడండి, మొదటి సమూయేలు 5వ అధ్యాయము, మొదటి సమూయేలు 5వ అధ్యాయము మొదటి నుంచి చదవము. మొదటి సమూయేలు 5వ అధ్యాయము.
ఫిలిష్తీయులు దేవుని మందసమును పట్టుకొని ఎబెనెజరు నుండి అష్డోదునకు తీసుకుని వచ్చి దాగోను గుడిలో దాగోను ఎదుట దాన్ని ఉంచిరి.
ఫిలిష్తీయులు పట్టుకొని వచ్చి ఎక్కడంటే ఫిలిష్తీయులు యెహోవా మందసం దేవుని సన్నిధికి గుర్తుగా దాన్ని తీసుకొచ్చి దాగోను ఫిలిష్తీయుల గుడిలో పెట్టారు. తర్వాత ఏమైంది?
అయితే మరునాడు అష్డోదుల వారు ప్రాతకాలమందు లేవగా, ఇదిగో దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లపడి ఉండెను.
మర్నాడు లేవగా చూసి ఫిలిష్తీయులు దేవుని సన్నిధి గుర్తుకొని మందసాన్ని తీసుకెళ్ళి విగ్రహం ముందు ఏకంగా గుడిలోకి వెళ్ళిపోయి పెట్టారు. ఇప్పుడైతే మనం గుడి దగ్గరికే వెళ్ళొద్దు, విగ్రహాల దగ్గరికే వెళ్ళొద్దు అని ఉంది కొత్త నిబంధనలు. ఆ దినాల్లో దేవుణ్ణే తీసుకెళ్ళిపోయి ఎక్కడ పెట్టారండి? విగ్రహం దగ్గర పెట్టారు. తర్వాత ఏమైంది? నెక్స్ట్ ఏమైంది? పెడితే అన్యజనులు ఆ మర్నాడు
ఆ మరునాడు వారు ఉదయముననే లేవగా దాగోను యెహోవా మందసము ఎదుట నేలను బోర్లపడి ఉండెను.
ఏమైందండి? నేలను అంటే దేవుడికి సాష్టాంగ పడింది. ఎవరు? ఆ విగ్రహం. నేను దేవుణ్ణి కాదు, నేను దేవతను కాదు, ఈయనే దేవుడు. కాబట్టి మళ్ళీ ఏం చేశారు చూడండి.
దాగోను యొక్క తలయు రెండు అరచేతులను తెగవేయబడి గడప గడప దగ్గర పడి ఉండెను. వాని మొండెము మాత్రము వానికి మిగిలి ఉండెను.
ఏమున్నాయండి? చేతులు లేవు, కాళ్ళు ఇరిగిపోయినాయి, అదే నడవలేడు, అదే నిలబడలేడు, వేరే వాళ్ళు. అలాంటి దాన్ని ఏం చేస్తున్నారంటే దేవుని రూపాన్ని మార్చేదే విగ్రహం. దేవుని యొక్క మహిమా స్వరూపాన్ని మార్చేదే విగ్రహ స్వరూపం.
అది అందుకనే మన దేశాలు చూస్తే కూడా విగ్రహాలకి దేవుళ్ళు అంటారు. మనకి అటు మనిషిగా ఉన్నాడు, ఇటు జంతువుగా ఉన్నాడు, ఇటు కోతిగా ఉన్నాడు, మనిషిగా ఉన్నాడు, ఇటు ఏనుగుగా ఉన్నాడు, ఇటు మనిషిగా ఉన్నాడు. అలాగా మార్చేసి కన్ఫ్యూజ్ చేస్తారు అన్నమాట. అందుకనే సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజించి మహిమను, అక్షయుడగు దేవుని మహిమను క్షయమైన మనుషుల యొక్క, పక్షుల యొక్క, జంతువుల యొక్క, పురుగుల యొక్క, మనుషుల యొక్క ప్రతిమా స్వరూపంగా మార్చి దేవుణ్ణి ఘనహీనపరిచారు. దేవుణ్ణి దేవునిగా పూజించటం, సేవించటం దేవునికి ఘనత కలుగుతుంది. వారిని అప్పుడు మనల్ని కనపరుస్తారు. సో ఇవన్నీ కూడా జాగ్రత్తగా లేఖనాల్ని నేర్చుకోవాలి. అందుకని ఇక్కడ మనం ఏం చేస్తామంటే వరుసగా ఎక్కడెక్కడ కాకుండా అసలు వాక్యంలో ఉన్నదంతా కూడా వరుసగా మనం ధ్యానించుకుంటూ ద్వారా ఇవన్నీ కూడా మనకు అర్థమవుతాయి. కాబట్టి వాళ్ళు ఈవెన్ ఇస్రాయేల్ కూడా అట్లా చేశారు. వాళ్ళు ఎందుకు గొప్పగా మనుషులు దీన్ని గొప్పగా భావించాలని ఏం చేస్తారు? బంగారపు పూత, వెండి పూత పూజ చేసి ఇది చాలా కాస్ట్లీ అంటారు. సో అది లేదు. మన దేవుడు పరిశుద్ధుడు. మన దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలో జన్మించిన వెంటనే జ్ఞానులు వచ్చి బంగారము, సాంబ్రాణి, బోళం పెట్టి ఆయన ఏం చేశారు అంటే ఈయన పరిశుద్ధుడు, ఈయన విమోచకుడు అని అర్థం ఇచ్చే వాటిని వస్తువుల్ని అర్పించారు అన్నమాట. కాబట్టి అందుకని ఆయన ఎవరండి? యేసుక్రీస్తు ఎవరు? పరిశుద్ధుడు. కీర్తన 111:9 వచనం చూడండి. కీర్తన 111:9.
ఆయన
ఆయన ఆయన ఆయన దేవుడు
తన ప్రజలకు విమోచనము కలుగజేయువాడు.
ఆయన తన ప్రజలకు, యేసుక్రీస్తు ప్రభు ఎందుకు వచ్చాడు? తన ప్రజలకు విమోచనము కలుగజేయవాడు కనుక
తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు.
నిబంధన చేయటానికి వచ్చాడు. కొత్త నిబంధన నిత్యంగా ఉండనిచ్చేవాడు కనుక
ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపతగినది.
ఆయన నామమే పరిశుద్ధమైంది, పూజింపబడింది. అది
యెహోవా యందలి భయము.
కాబట్టి ఎవరి నామం పరిశుద్ధమైంది, పూజింపబడింది? విమోచకుడు యేసు ప్రభు. ఆయన పరిశుద్ధుడు, ఆయనే పూజింపదగినవాడు. నేను ఇంగ్లీష్లో రెవరెండ్ అంటారు. రెవరెండ్ అంటే పాస్టర్లు పెట్టుకుంటారు. నువ్వు కాదు విమోచించేది, నువ్వు కాదు పూజింపబడేది, ఎవరండి?
అని అర్థం మార్చుకుని రెవరెండ్ అంటే గౌరవనీయులని చెప్తారు. మరి తెలుగులో గౌరవనీయులని పెట్టుకోండి, ప్రతి వాళ్ళు ఇంగ్లీషే రెవరెండ్ అని ఎందుకు పెట్టుకుంటారు? సో అట్లా మనిషి దేవుని మహిమను మనిషి కూడా దొంగిలిస్తున్నాడు పరోక్షంగా. ఇది కూడా ఒక విగ్రహం అయిపోతుంది. అట్లా ఉండాలి, జాగ్రత్తగా గ్రహించి జాగ్రత్తగా ఉండాలి. తర్వాత 30వ వచనంలో, అయితే యెహోవా తన పరిశుద్ధాలయంలో ఉన్నాడు, ఆయన సన్నిధిని లోకమంతా మౌనంగా. సో మనుషులు చేసిన విగ్రహాలను ఇష్టానుసారంగా చేసి మనుషులు కట్టిన దేవాలయాల్లో పెడతారు. కానీ దేవుడు ఎక్కడ ఉన్నాడంటే పరలోకంలో ఉన్నాడు, ఆ తర్వాత స్వర్గంలో ఉన్నాడు. తర్వాత దీన మనసు కలిగిన వారు, హృదయ పరిశుద్ధత కలిగిన వారి హృదయాల్లో ఉంటున్నాడు. వాక్యం పట్ల భయపడి వాక్యాన్ని నేర్చుకుంటూ సరిచేసుకునే వారి యొద్ద ఉన్నాడు అన్నమాట. కాబట్టి ఆయన సన్నిధి లోకమంతా మౌనంగా ఉండాలి. ఆయన తీర్పు తీర్చినప్పుడు లోకమంతా మౌనం అవుతుంది. ఇప్పుడైతే వాదిస్తూ ఉంటారు. కాబట్టి ఈయన దేవుడే కాదంటాడు, నేను చేసేదే కరెక్ట్ అంటారు. ఆ రోజు వస్తుంది, అప్పుడు అందరూ మౌనంగా ఉండి ప్రతి వారు మోకరించాలి యేసునామం పేరిట ఎదుట. ఆ విధంగా ఉంటుంది. ఇప్పుడే మనం జాగ్రత్తగా ఉండి మనం హృదయాన్ని కూడా సరిగ్గా పవిత్రపరుచుకుంటూ శుద్ధి చేసుకుంటూ పరిశుద్ధాత్మను దుఃఖపెట్టకుండా జాగ్రత్తగా మనం ఉండాలి. ఉన్నప్పుడు ఈ పరిస్థితులన్నిటి నుంచి కూడా దేవుడు విడిపించి నడిపిస్తాడు. ప్రార్థనలోకి వెళ్దాం.